YSR Congress party అగ్రనేత, రాజ్యసభ సభ్యుడు, మంగళగిరి అసెంబ్లీ నియోజకవర్గ పర్యవేక్షకుడు వి విజయసాయిరెడ్డి జనవరి 23 మంగళవారం సాయంత్రం మంగళగిరి విచ్చేశారు. ఈ మేరకు వడ్లపూడి సెంటర్కు సాయంత్రం 6 గంటలకు విజయసాయిరెడ్డి చేరుకున్నారు. ఆయనతో పాటు మాజీ మంత్రి, రాజ్యసభ సభ్యుడు మోపిదేవి వెంకటరమణరావు కూడా ఉన్నారు. MLC Murudu Hanumantharao, YSR Congress party Mangalagiri నియోజకవర్గ ఇన్ఛార్జి గంజి చిరంజీవి, ఆప్కో మాజీ chairman Chillapalli Mohan Rao, YSR Congress party Mangalagiri నియోజకవర్గ బాధ్యులు రేపాల శ్రీనివాసరావు, మంగళగిరి నియోజకవర్గ ముఖ్య నాయకులందరూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
సంప్రదాయ వస్త్ర సౌందర్యం వస్త్రకళ రెండవ వార్షికోత్సవ విజయోత్సవాన్ని జరుపుకుంటూ యానివర్సరీ ఆఫర్స్ అందిస్తోంది. Vastrakala shopping mall, 2/73 main Bazar, Mangalagiri.
సామాజిక సాధికార బస్సు యాత్రకు సంబంధించి మంగళగిరిలో క్షేత్రస్థాయి పర్యటనకు విచ్చేసిన విజయసాయిరెడ్డి వడ్లపూడి సెంటర్ నుంచి మిద్ది సెంటర్ మీదుగా పాత బస్టాండ్ సెంటర్కు చేరుకున్నారు. ఈ సందర్భంగా ముఖ్య నాయకులతో విజయసాయిరెడ్డి చర్చించారు. పూర్తి వివరాలు అందాల్సి ఉంది.
ఎక్కడికి రావాలిరా ఆడవాళ్ళు తోసత్తండి మీరు. లేడీస్ ప్లేస్ మీరేనా? మీరే నుంచోండి. లేడీస్ రాజు కోసం ఒకటి పడేస్తున్నారు మమ్మల్ని. ఓకేనా?
చేయొచ్చు నువ్వు నన్ను ఇచ్చినా.
మాట్లాడి మాట్లాడి పంపండి.